జగిత్యాల జిల్లా కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవం మాజీ మున్సిపల్ ఛైర్పెర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గురుస్వాములు నీలం దశరథరెడ్డి, మానాల కిషన్, లక్ష్మీపతి ఆధ్వర్యంలో మహాపడిపూజ మహోత్సవం అయ్యప్ప స్వామిని స్మరిస్తూ భజన కీర్తనలతో పద్దెనిమిది పడిమెట్లకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్ప దేవాలయ ప్రాంగణం అయ్యప్ప శరణులతో శరణ ఘోషలతో మారుమోగింది. స్వామియే శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణలతో భక్తులు భజనలు పాటలతో పూజలు నిర్వహించారు. ఈ పడిపూజ మహోత్సవానికి పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు భక్తులు పాల్గొని అయ్యప్ప నామస్మరణ, భజన పాటలు, భక్తి గీతాలు ఆలపించారు.
నిండైనా నిండైనా ధనవంతులు విలువ నీడ లేని నన్ను. చూడు స్వామి, అయ్యప్ప స్వామి మెడల మాల మెడలో పడ్డదంటే ఎమ్మెల్యే అయినా ప్రధానమంత్రి అయినా ధనం ఉన్నవారైనా లేని వారైనా ఏమి మాలయ మన బతుకు మారిపోయెనయ్యా, ఏమి మాలయ ఇది ఎంత చిత్రమాయనయ్యా, ఏమి మాలయ మన బతుకు మారిపోయెనయ్యా, నోడు లాంటి మనగా ఇది ఎంత చిత్రమాయనయ్యా, ఏమి మాలయ మన బతుకులోన నీకు సేవ చేస్తే మోక్షమనే, పూజలోన నీకు సేవ చేస్తే మోక్షమనే, గంట స్వాముల మాలయ ఇది ఎంత చిత్రమాయనయ్యా, ఏమి మాలయ మన బతుకు మారిపోయెనయ్యా, మన బతుకు మారిపోయెనయ్యా. హై హై ఓ కన్యస్వామి అయినా గాని నిన్ను వదిలి వెళ్ళడాయే, గురుస్వామి అయినా గాని నిన్ను వదిలి వెళ్ళడాయే, స్వామి అయినా గాని నిన్ను వదిలి వెళ్ళడాయే, మణికంఠుని సన్నిధికి కన్యస్వామికి అంత విలువ స్వామి. గురుస్వామి కానీ అయ్యప్ప స్వామి కానీ అతి ప్రీతికరమైన వ్యక్తి ఎవరయ్యా అంటే కన్యస్వామి. ఈ మాలలో మెడలో పరుడు కూడా పూర్వజన్మ సుకృతం స్వామి. స్వామి శరణమయ్యప్ప. మారిపోయెనయ్యా, ఏమి మాలయ్యా, ఇది ఎంత చిత్రమాయనయ్యా, మన బతుకు మారిపోయెనయ్యా. చూడండి స్వామి, ఇప్పటిదా ఇప్పటిదాకా నలభై ఒక్క రోజు నలభై ఒక్క గంటలు కేటాయించలేము ఆ స్వామివారి సేవలో. రోజైనా అన్య మతస్థులని మనం ప్రతిసారి చెప్పుకుంటాం.
ఉండాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ గురుస్వామితోని ఉంటేనో లేకుంటే ఆయన చెప్పింది వింటేనో అనే కాదు స్వామి, గురు అనే పదంలో ఆ వ్యాబ్రేషన్స్ ఉంటాయి, ఆ శక్తి ఉంది. మిమ్మల్ని సదా కాపాడుతారని కోరుకుంటూ హరిహరపుత్ర అయ్యప్ప వారమైనా మన పండగ మనకంతా తీసుకుని జలంతో ఇక్కడ మూల విరాట్టుకు అభిషేకం జరుగుతుంది కనుక అలాంటి గొప్ప అవకాశాన్ని ఏమీ తెలియకుండా ఆ కన్యాస్వామిని విపరీతంగా ప్రేమిస్తాడు, ఆయన మీద నెట్టుతూ ఉంటాడు. కనుకనే కన్యాస్వామి చాలా మన చిన్నారి వేణు వేణు మాధవ్.
సంపదలు నిన్ను అడగలేదయా. స్వామి సిరులు సంపదలు పన్నీటి జలకాలు కోరలేదయా. ఓ పన్నీటి జలకాలు కోరలేదయా. పసినాదులా సొగసులు మాకు వద్దయా. అందాల నీ చల్లని అందాల నీ చల్లని చూపులు చాలు మాకు అమృతుండాలని నీ దివ్య చరణాలే గుడిలోన దీపాన్ని వెలగాలని,
నిండు పున్నమి లాంటి సుందర నీడు.
స్వామి అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప. స్వామి అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూసిన పాపము తొలగును అయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప. హరియే మోహన రూపం, హరుడే మోహిని రూపం, హరియే మోహిని రూపం, హరుడే దేవుని రూపం, హరిహరాదుల సంగమమే అయ్యప్ప అవతారం. హరిహరాదుల సంగమమే అయ్యప్ప అవతారం. స్వామి హరిహరాదుల సంగమమే అయ్యప్ప అవతారం. హరిహరాదుల సంగమమే అయ్యప్ప అవతారం. అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప.
ఇన్స్ట్రుమెంట్ ఇన్స్ట్రుమెంట్ ద్వారా కావచ్చు, మీరు లయమై కనుక ఉంటే మీ వెన్నుపూస.
వస్తుండమ్మో నా గజ్జల బోనాలే, గజ్జల బోనాలే, మువ్వల బోనాలే. స్వామియప్ప శరణమప్ప స్వామియప్ప. మల్లెలమా మల్లెలు సన్నజాజి మల్లెలు, మణికంఠ స్వామి మెడలో అడవి మల్లె పువ్వులు. మల్లెలమా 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 మల్లెలమా.